హాయ్ అండి, మనకి అన్ని పండుగల్లోకెల్లా పెద్ద పండుగైన సంక్రాంతి అయితే రీసెంట్గా కంప్లీట్ అయింది కదా. మేము కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఊరికి వెళ్ళి అక్కడే మా సంక్రాంతి అయితే కంప్లీట్ చేసుకున్నాం. మేము కూడా మా సంక్రాంతిని సింపుల్గా సూపర్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నామనే చెప్పాలి. ఈ సంక్రాంతి పండుగకి మేము ఏమేం చేసాము, ఎక్కడెక్కడికి వెళ్ళామనేది సింపుల్గా షార్ట్ వీడియోలో చిన్న చిన్న క్లిప్స్గా అయితే మీకు చూపించాలని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. పర్టికులర్గా భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసామనేది సింపుల్గా అయితే చూపించబోతున్నాను. భోగి రోజు వచ్చేసరికి మనకి ఎప్పట్లాగానే భోగి అనేది మొదటి పండగ కాబట్టి ఆ రోజు అయితే భోగి మంటలతో స్టార్ట్ అయిపోయి ఆ తర్వాత తలస్నానాలు, ట్రెడిషనల్ స్వీట్ అయిన బెల్లం సున్నుండలు, దాంతోపాటు గారెలతో అయితే మా రోజు స్టార్ట్ అయిపోయింది. ఆ తర్వాత ఏంటంటే అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొచ్చారనమాట. అక్కడ కూడా దండం పెట్టేసుకుని ఆ తర్వాత మేము మధ్యాహ్నం లంచ్లోకి ఇంకా ట్రెడిషనల్గానే భోగి రోజు చేసుకుంటాం కాబట్టి పులగమన్నం, దాంట్లోకి పచ్చి పులుసు కాంబినేషన్లో చేసుకున్నాం అనమాట. ఆ తర్వాత సంక్రాంతి రోజు వచ్చేసరికి సంక్రాంతి రోజు మేమేంటంటే తలస్నానాలు అది చేసేసి స్వీట్తో స్టార్ట్ చేయాలి కాబట్టి పాయసంతో అయితే మా డే స్టార్ట్ చేసేసాం. ఇంకా లంచ్లోకి చాలా సింపుల్గానే ప్రిపేర్ చేసుకున్నాం. ముద్దపప్పు, దాంట్లోకి రసం కూడా చేసుకున్నాం. దాంతో ఏంటంటే మనకి అరిసెలతో ముద్దపప్పు కాంబినేషన్ అనేది చాలా ఫేమస్ కాబట్టి పర్టికులర్గా పండగ రోజు తింటారు కాబట్టి ముద్దపప్పు కంపల్సరీ. సంక్రాంతి రోజు మా పొలాల్లో కొలువై ఉన్న చీమల గంగనమ్మ అమ్మవారికి అమ్మ ఏదో మొక్కు ఉందంటే మేమైతే మొక్కు తీర్చుకోవడానికి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ చీర అది పెట్టేసుకుని ఇంకా మా పొలం దగ్గరికి అయితే వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసేసి అక్కడి నుంచి మేమైతే రిటర్న్ అయిపోయాం. కనుమ రోజు వచ్చేసరికి బయటకు వెళ్ళాలని ముందుగానే ప్లాన్ చేసుకున్నాం. మేము ఎప్పటి నుంచో విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాలని అనుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ అయితే విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాం. అక్కడైతే చాలా రష్గా ఉంది, మాకు చాలా టైం పట్టేసింది దర్శనానికి కూడా. ఆ తర్వాత ఏంటంటే అక్కడి నుంచి మేము మంగళగిరి పానకాల స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలనుకున్నాం. అక్కడ పానకాల స్వామి టెంపుల్కి వెళ్ళాం. అలాగే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి కూడా వెళ్ళి అవన్నీ కంప్లీట్గా కవర్ చేసుకుని ఆ తర్వాత అక్కడి నుంచి మన అమరావతి రాజధాని ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళి అన్నీ ఒకసారి చూడాలనుకున్నాం ఏమేం జరుగుతుందని. అవన్నీ కవర్ చేసుకుని మేమైతే నైట్ చాలా లేట్గానే ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ముక్కనుమకి ముద్దపప్పు, దాంతోపాటు కలగల పులుసు కూడా ఉంటుంది కదా, అవైతే నాకు క్లిప్పులు తీయడం కుదరలేదు కాబట్టి అవి యాడ్ చేయట్లేదు, అవి కూడా ప్రిపేర్ చేసుకున్నాం. దాంతోపాటు ఇంకా మనకి సండే అవి నాన్ వెజ్ ఉంటాయి కాబట్టి అవి కూడా ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఈ పండుగ అన్ని రోజుల్లోనూ మనకి ఇంకా ట్రెడిషనల్గా జరిగేది ఏంటంటే హరిదాసులు వాళ్ళు వస్తూ ఉంటారు, దాంతోపాటు జంగల్ వాళ్ళు కూడా వస్తూ ఉంటారనమాట. వాళ్ళ వృత్తి అది వదులుకోకుండా మనమైతే డైలీ బియ్యం అది వేస్తూనే ఉంటాం. ఇంకా మాకు కుదిరినప్పుడల్లా ఈ పండగ అన్ని రోజుల్లో స్వీట్స్ అవి చేసుకున్నాము. మేమైతే పర్టికులర్గా కట్టెల పొయ్యి మీదే స్వీట్స్ ప్రిఫర్ చేయడానికి చాలా ఇష్టపడుతూ ఉంటాం. మేమే కొంచెం కష్టపడి ప్రిపేర్ చేస్తూ ఉంటాం అనమాట. ఇలా మా సంక్రాంతి కంప్లీట్గా అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామనే చెప్పాలి. మీరు కూడా మీ సంక్రాంతి చాలా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను.